ఇక ఇక్కడ తెలంగాణ పల్లెలు ఫర్ సేల్ అని చెప్పేసి గ్రామ కంఠం పట్టుకున్న సర్కార్. అయిపోయినాయి ఇక పట్టణాలలో జాగాలు అమ్ముడు అయిపోయినాయి, కాంట్రాక్టర్లకు అప్పచెప్పుడు అయిపోయింది. ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ అని పేరుతోనే 5 లక్షల కోట్లకు తెరలేపుడు అయిపోయింది. నియోపోలిస్ దగ్గర భూములు వేలానికి పెట్టుడైపోయింది, అమ్మకానికి పెట్టుడైపోయింది. హెచ్సియు భూములల్లా కన్ను పడ్డది, కానీ సుప్రీంకోర్టు ధర్మాసనం జోక్యం చేసుకోవడం వల్ల అది ఆగిపోయింది. అక్కడికి 400 ఎకరాల హెచ్సియు భూముల మీద కన్ను పడ్డది. తర్వాత ఎక్కడ కంచమామిడిపల్లి కానీ ఇటు చెప్పుకుంటూ పోతే చాలా జాగలల్లా రేవంత్ సర్కార్ భూముల అమ్మకానికి స్థిరపడ్డది, భూములు అమ్మడానికి సిద్ధమైంది. ఇవి మనకు పోతా పోతా ఉంటే ఇంకా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇక ఇప్పుడు పల్లెల మీద పడ్డది రాష్ట్ర సర్కార్. ఊరుకో ఎకరం చొప్పున తీసేసి ప్రైవేటు సంస్థలకు అప్పచెప్తే ఆడ చెట్లు పెంచుతారా లేకపోతే ఇంకేమన్నా పెంచుతారా? సరే, ఊరుకు సంబంధించిన జాగాల ఊరోళ్ళది ఉండదు పెత్తనం. ఆ ప్రైవేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పడం వల్ల ఇగో వాళ్ళదే పెత్తనం. ఇక అడుగు పెట్టినోడు ఊకుంటాడా? కార్పొరేట్ వ్యవస్థ ఎట్లుంటది? ఎకరా పోయి 4 ఎకరాలు అయితే, 4 పోయి 5 ఎకరాలు అయితే, ఇట్లాంటి పరిస్థితులే మనం చూడాల్సిన అవసరం ఉన్నది తెలంగాణ పల్లెలల్లా. ఇక తెలంగాణ పల్లెల మీద పడ్డది రేవంత్ అన్న కన్ను. ఒకసారి మనం చూద్దాం, ఒక్కో గ్రామంలో ఒక్కో ఎకరం ద్వారా ప్రైవేట్ సంస్థ పొందే లాభం. ఒక ఎకరంలో పెంచే చెట్లు, అందులో బతికే చెట్లు అని చెప్పేసి ఒక ఎకరంలో 4000 చెట్లు పెంచితే అందులో 3000 అంచనా. 30 ఏళ్లలో ఒక్కో చెట్టు సృష్టించే కార్బన్ క్రెడిట్ టన్నుల్లో టన్ను కార్బన్ క్రెడిట్కు వచ్చే ఆదాయం 1720 రూపాయలు. ఇట్లా రాష్ట్రము సర్కారు ఖజానా నింపుకోవడం కోసం ప్రైవేట్ సంస్థలకు ఒక్కో ఎకరం కాదు, ఊళ్ళే ఊరుకు ఒక్క ఎకరం కాదు, ఎన్ని ఎకరాలైనా కట్టబెట్టచ్చు. చూస్తారు ఇక అసైన్ ల్యాండ్లు ఏడున్నాయి, భూములు ఏడున్నాయి, ఊరుకు సంబంధించిన జాగాలు ఏడున్నాయి, ఇవన్నీ చూసుకుంటా అది చేసుకుంటా పోతారు. మొత్తం మీద ఇగో తెలంగాణ పల్లెలు ఫర్ సేల్, గ్రామ కంఠం పట్టుకున్న కాంగ్రెస్ సర్కార్, అమ్మకానికి 12,000 పంచాయతీల్లోని భూములు. ఇక చూసిండ్రా, అవసరం ఉన్నప్పుడు అమ్ముకోవాల్సిన పరిస్థితి. కానీ వచ్చిన రెండేళ్ల పొద్దులోనే ఆంబుక్క పెట్టిండు, మొత్తం మింగుడు మింగుడు మింగుడు. ఇదే కథ ఉన్నది. ఇంకేమన్నా ఉన్నదా దానివల్ల ప్రజలకేమన్నా చేసింది ఏమన్నా ఉన్నదా? భూముల అమ్ముడు, భూముల అమ్ముడు, భూముల అమ్ముడు, ఇదే కథ ఉన్నది, ఇంకేమీ లేదు. మరి అమ్మిన భూముల పైసలు ఏడబెడతాండ్రు, ఏం చేస్తాను అంటే యాడికి పోతున్నాయో తెలియదు, లెక్కలు తెలియదు, పద్దులు తెలియదు, దానికి సంబంధించిన చిట్టాలు తెలియదు. ప్రజలు అడిగితే తిరుగుబాట్లు ఏమనెత్తుతుండ్రు అట్లా ఇట్లా అని చెప్పేసి మొత్తుకునుడు. ప్రాజెక్టు కింద 60,000 కోట్లు కొల్లగొట్టనున్న ఢిల్లీ సంస్థ, కార్బన్ హక్కుల పేర 30 ఏళ్ల లీజుకు ఒప్పందాలు, ప్రైవేటుకు గ్రామ కంఠం భూముల దారాదత్తం అని చెప్పేసి ఇక్కడ వార్త. గుట్టు చప్పుడు కాకుండా వ్యవహారం నడిపిస్తున్న రేవంత్ సర్కార్ కర్బన ఉద్గారాల బూచి చూపి అయోరాకు అప్పగించే చర్యలు, అందుకు సమ్మతిస్తూ గ్రామ సభలు జరపాల్సిందిగా ఆదేశాలు, స్వచ్ఛందం అంటూనే ఎన్ఓసీలపై తీర్మానాల కోసం ఒత్తిడి, పాలక మండళ్లు లేని సమయంలో అధికారులతో పనులు. ఇక తాజా నిర్ణయంతో పంచాయతీల కింద భూములు హులక్కే, భవిష్యత్తులో గ్రామీణ మౌలిక వసతుల కల్పనకు ఇబ్బందే. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయంపై హక్కుల కార్యకర్తల మండిపాటు. కార్యక్రమం మంచిదైతే సైలెంట్గా ఎందుకు చేస్తున్నారని ప్రశ్న. అయిపోయింది. ఇప్పుడు సర్పంచులు కానీ లేకపోతే ప్రతిపక్ష నాయకులు కానీ గ్రామాలు పట్టుకొమ్మలు అంటారు రాష్ట్రానికి. ఆ పట్టుకొమ్మల మీద, ఆ కంట భూముల మీద రేవంత్ సర్కార్ కన్ను పడ్డది, revanth reddy కన్ను పడ్డది. మంచిగా 2 ఏళ్ల పొద్దు జరుపుకుంటూ వచ్చిండు కదా గ్రామ పంచాయతీ ఎన్నికలు. పోయిన ఫిబ్రవరి కాకుండా పోయిన ఫిబ్రవరిలో ముగిసిపోతే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాల్సింది ఉండే స్పెషల్ ఆఫీసర్లను పెట్టి ఇగో స్పెషల్ ఆఫీసర్లతో చేపించిన పని తతంగం అంతా గిది రేవంత్ అన్న. ఎందుకు జరుపుతారు ఎందుకు జరుపుతారు అని అంటే ఆలస్యం అమృతం విషం అన్నట్టు ప్రజలకు విషమై కూస్తున్నది, రేవంత్ అన్నకు అమృతమై కూస్తున్నది. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడం పట్ల రేవంత్ అన్నకేమో అమృతమైంది, ప్రజలకేమో విషమై కూస్తున్నది. ఇంకా ఆ జాగల ఆ భూములు ఆ ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్తే ఊరోళ్ళకు హక్కు ఉండదు, ఊరోళ్ళకు దాని మీద ఏం మాట్లాడే అధికారం ఉండదు. మొత్తం మీద ఏమన్నా శ్మశానం కట్టాలనన్నా గుడులు కట్టాలనన్నా ప్రభుత్వ జాగాలు ఉండయి. ఇటువంటి పరిస్థితి ఉన్నది. ఇగో గుంట భూమినైనా వదలకుండా రియల్టీ దందాకు మళ్లిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు పల్లెల్లోని భూములపై పంజా విసురుతున్నది. గజాలు గజాల చొప్పున అమ్ముకుంటా ఉన్నది. గజం భూమిని కూడా ఇడిచిపెడతలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. గుంటకాడికి పోయిరు కానీ గజాల చొప్పున, ఈడ గజం ఉందంటే ఆడ ల్యాండ్ ఫర్ సేల్ అని పెట్టుకుంటా ఉన్నారు. 10 రూపాయలు తక్కువైనా సరే. ఇగో ఇటువంటి పరిస్థితి ఉన్నది. ఇందులో కిటికీ ఏంటంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపడంలో కిటికీ ఏంటంటే ఇగో ఇంత పెద్ద కిటుకు దాగున్నది చూడుర్రి. ఈయన లోపల గిట్ల ప్లాన్ గీసుకున్నాక మళ్ళీ బీసీలకు 42% రిజర్వేషన్ అని జరుపుతున్నామని చెప్పేసి ఒకసారి ఇటు పోతే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తానని అన్నారు. ఏమైంది? ఆ 3000 కోట్ల రూపాయలు మురిగిపోతాయి అని చెప్పేసి సర్పంచ్ ఎన్నికల కోసం ముందడికి అడిగేస్తా ఉన్నారు. సర్పంచ్ ఎన్నికలల్లా మాకే మెజారిటీ కావాలి, మెజారిటీ స్థానాలు కావాలని చెప్పేసి ఊళ్ళు పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు రేవంత్ అన్న. తిరగాలే, ముఖ్యమంత్రి అనేటోడు ఎంతగానో ఊళ్ళల్లో తిరిగితే అంత మంచిది, ఎంతగానో ప్రజల సమస్యలు అర్థం చేసుకుంటే అంత మంచిది. కానీ ఏం చేసిండ్రని 2 ఏళ్ల పొద్దు మూల కూసోని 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 సర్పంచ్ ఎన్నికల ముందుగాలనే ప్రజాపాలన విజయోత్సవాలను పెట్టుకొని ముఖ్యమంత్రి ఊళ్ళ పొంట తిరుగుతా ఉన్నాడు అనేది చెప్పాలి. మరి పోయిన కాడల్లో ఏమైనా ముచ్చట మాట్లాడతారా? అవ్వా గిది కాలేదు, గిది కాలేదు మాతోని, గిది అయింది, గివి చేసుకుంటా పోతాం, గిది చేయడానికి కొద్దిగా టైం కావాలి, లేకపోతే నిధులు లేవు. నోరిప్పుతే అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు, నోరు తెరిస్తే ఇంకో కొత్త హామీ, అంతకు మించి ఏమీ లేదు తెలంగాణ ప్రజలకు ఒరగబెట్టింది రేవంత్ అన్న వచ్చినాక.
ఇది కాలేదు, ఇది జరగలేదు. అట్లా కాదు, రెండేళ్ల పొద్దు నుంచి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ ఇక వీళ్ళని పట్టుకొని ఏడుస్తూ ఉంటే ఏమైనా ఒరిగేది ఉన్నదా? ఏమైనా ప్రత్యేకంగా ప్రజలకు వచ్చేది ఉన్నదా? ఏమీ లేదు కదా. మొత్తం మీద ఇక్కడ కనబడతా ఉన్నది హరిత సౌభాగ్యం ముసుగులో భూముల హారతి కర్పూరం. ఇక్కడ చూడుర్రి, భవిష్యత్తులో గ్రామీణ మౌలిక వసతుల కల్పనకు ఇబ్బందే, కావాల్సిన వసతులు కల్పించడం కూడా ఇబ్బంది, ఇబ్బందికరమైన పరిస్థితి. ఒక్కసారి వాళ్ళకి అప్పచెప్పిరంటే, ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పిరంటే ఇంకేమన్నా ఉంటుందా అక్కడ? ఇంకా ఏమీ ఉండదు. జరిపిండు జరిపిండు. అక్కడ గ్రామ పంచాయతీ ప్రత్యేక స్పెషల్ ఆఫీసర్లను పెట్టుకున్నాడు కదా, ఆ స్పెషల్ ఆఫీసర్లతో పని కానిచ్చిండు. లేకపోతే సర్పంచులున్నా, లేకపోతే ప్రతిపక్షం నాయకులున్నా, పాలన మంచిగా నడిచినా ఇట్లాంటి వాటికి అడ్డుపడేటోళ్ళు కదా, కార్యకర్తలైనా అడ్డుపడేటోళ్ళు కదా. గుట్టు సప్పుడు కాకుండా ఇప్పుడు ఏమన్నాడు? అంత మంచిది అయినప్పుడు మరి గుట్టు సప్పుడు కాకుండా ఎందుకు చేస్తా ఉన్నాడు? మంచి పని చేసినప్పుడు ఊరంతా తెలిసేటట్టు చేస్తారు. ఏదైనా లంగ పని దొంగ పని చేస్తేనే తెలియకుండా సప్పుడు కాకుండా చేస్తారు. ఇక్కడనేమో జీవో విడుదల చేసినామని చెప్పేసి ఇండస్ట్రియల్ సెక్టార్కు సంబంధించిన భూములు 5 లక్షల కోట్లు 9,292 ఎకరాల జాగాను స్వాహా చేసేటందుకు సిద్ధపడ్డాడు. 5 లక్షల కోట్ల స్కామ్కి ఇక్కడ తెరలేపిండు. ఇక ఈడ 60,000 కోట్ల రూపాయల కొల్లగొడతా ఉన్నాడు ఢిల్లీ సంస్థ. మరి అందులో నుంచి ఈయనకెంత ఇస్తారు, ఏం కథ తెలియదు. జనాలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఆ అవసరంని మర్చిపోతే మాత్రం ఇక ఇట్లా నిండా ముంచేటోళ్ళు మోపైతారు, ఆగం చేసేటోళ్ళు మోపైతారు. ప్రత్యేక స్పెషల్ ఆఫీసర్లను పెట్టుకొని మరి ఇలా పర్మిషన్లు తెచ్చుకున్నాడు, అనుమతులు తెచ్చుకున్నాడు, దాని మీద ముందడుగు పోతా ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. రైట్. ఒకసారి ప్రైవేట్కి ఇస్తే ఏమైతుంది? గ్రామ సభ రిజిస్టర్ అని చెప్పేసి ఇక్కడ కనబడతా ఉన్నది కదా. ఒకవేళ ప్రైవేట్కి ఇస్తే ఏమైతుంది? హరిత సౌభాగ్యానికి సమ్మతిస్తూ ఓ గ్రామ సభ చేసిన తీర్మానం ఇది అని చెప్పేసి, ఎవరైనా చెట్లు పెంచుతాం మొక్కలు పెంచుతాం అని చెప్పేస్తే ఎవరైనా నిజంగా గ్రామానికి మంచిది కదా, పచ్చదనం మంచిది కదా అని చెప్పేసి అనుమతిస్తారు. కానీ హరిత సౌభాగ్యం అని చెప్పేసి పేరు పెట్టుకొని వీళ్ళు కొత్తగా చేసేది ఏమీ లేదు, భూదందా తప్ప. హరితహారం అని చెప్పేసి పేరు పెట్టుకొని దాదాపు కొన్ని కోట్ల మొక్కలు నాటింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇలా హరిత సౌమ్యం, హరిత సౌభాగ్యం అని చెప్పేసి ఓ కొత్త పేరు పెట్టుకొని ఆ కంఠాలుగా ఉన్న భూములు ఏవైతే ఉంటాయో, గ్రామాలకు కంఠాలుగా ఉన్న భూములు ఏవైతే ఉంటాయో ఆ భూములను ఆంబుక్క పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు revanth reddy అనేది మాత్రం ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. ఒకవేళ ఇవి ప్రైవేటు సంస్థలకు అప్పచెప్తే ఏంది పరిస్థితి అనేది చూడాలి మనం. ఇతర కార్యక్రమాలకు ఆ భూములను వినియోగించుకునే అధికారం ఉండదు. వేరే వేరే కార్యక్రమాలు, ఊరికి ఏమైనా కావాలన్నా, మౌలిక సదుపాయాలు కావాలన్నా, శ్మశానం కావాలన్నా, గుడి కావాలన్నా, చర్చి కావాలన్నా, మసీదు కావాలన్నా, లేకపోతే ఇంకేమైనా మౌలిక సదుపాయాలు, బడి కావాలన్నా, ఏది కావాలన్నా ఆ భూములు వినియోగించుకునే హక్కు ఇంకా ఊరోళ్లకు ఉండదు. భవిష్యత్తులో మౌలిక వసతుల కల్పన ప్రాజెక్టులకు స్థలాలు దొరక్కపోవచ్చు. అసైన్మెంట్ ల్యాండ్లు ఏవైనా గవర్నమెంట్ ల్యాండ్లను తీసుకొని నష్టపరిహారం చెల్లించుకుంటా ప్రాజెక్టులు కానీ లేకపోతే ఇంకేమన్నా ఊరికి కావాల్సిన అవసరాలను తీర్చే ప్రయత్నం చేస్తారు ఏ ప్రభుత్వం ఉన్నా. కానీ ఉన్న భూమిని మొత్తం దారాదత్తం చేసుకొని అధ్యయాలను చూస్తూ ఉన్నది రేవంత్ సర్కార్. పంచాయతీలు ఇచ్చిన భూముల్లో ఒకే రకమైన మొక్కలను నాటడం ద్వారా జీవ వైవిధ్యానికి ప్రమాదం జరగవచ్చు. పాలక మండళ్ళు లేని సమయంలో భూములను అప్పగిస్తే భవిష్యత్తులో భూ వివాదాలు తలెత్తచ్చు అని చెప్పేసి ఇక్కడ వార్త. పాలక మండళ్ళు లేవు, ప్రత్యేక అధికారులు పర్మిషన్లు ఇచ్చిర్రు, ఇట్లున్నది. రైట్, మొత్తం మీద revanth reddy సర్కార్ డిసైడ్ అయింది వాటిని ప్రైవేట్ సంస్థలకు అప్పజెప్పాలని చెప్పేసి.